Welcome back to our channel అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నాకు మోటివేషన్గా ఉంటుందండి ఫర్దర్గా వీడియోస్ చేయడానికి. సో ఇంతకుముందు మన వీడియోస్లో ఆయిల్, షాంపూ ఇవన్నీ యూజ్ చేశాం కదండి. ఏదైనా సరే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే చూస్తున్నా కాబట్టి ఫస్ట్ నేను అవి వర్కౌట్ అయిన తర్వాతే నేను మీకు రిఫర్ చేస్తున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి టూత్ పౌడర్ అండి. ఇప్పుడు ఎవరికి మాత్రం టీత్ ప్రాబ్లమ్స్ లేవు చెప్పండి? 100లో 70% ఆఫ్ పీపుల్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే అది, ఏజ్ తోటి సంబంధం లేకుండా. మెయిన్లీ ఎనామిల్ కూడా పోతుంది. నేనైతే రీసెంట్గా స్టార్ట్ చేశాను అండి, because నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్తాను అనమాట. పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్తా అండి. అసలు స్వీట్స్, కూల్ డ్రింక్స్ కాదు కదండి, జస్ట్ మన వింటర్ సీజన్లో ఆ ప్యూరిఫైయర్ వాటర్ తాగుతుంటే కూడా నాకు పళ్ళు జుమ్ అనేదండి. అండ్ చెప్పొచ్చో లేదో తెలియదు, ఏడుస్తుంటే కూడా ఇదంతా నాకు సెన్సిటివ్గా అయిపోయి ఇది మొత్తం ఇలా జుమ్మని అలా అనిపించేది కొద్దిసేపటి వరకు ఎప్పుడైనా సరే, అప్పుడు ఈ నర్వ్స్ అన్నిటికీ. సో నాకు ఈ ఏజ్లోనే ఈ ప్రాబ్లం ఏంటి అని బాధ అనిపించేది. కాబట్టి ఈ పౌడర్ని నేను ట్రై చేశాను, నాకైతే రిజల్ట్ అనిపించిందండి, సెన్సిటివిటీ కొంచెం తగ్గింది. కాబట్టి నేను మీకు రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవ్వరూ చెప్పండి, నాకు తెలిసి మ్యాక్సిమం పీపుల్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే చెప్పుండరు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుద్ది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు ఒక్క సజెషన్ ఏంటంటే, మీరు ఎవరైనా సరే మనలో చాలామంది కూల్ కూల్ వాటర్ లేదంటే కూల్ హాట్ టీ టక్కుని తాగేస్తుంటారు, వేడి అన్నం. సో అవి తగ్గించుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మనం ఇప్పుడు తాగే ఈ కూల్ డ్రింక్స్లో pH value 1 పాయింటే ఉంటుందండి. బట్ మన వాటర్లో వచ్చేసి 7 పాయింట్ అలా ఉంటాయి. కాబట్టి ఎంత ఎంత pH value తక్కువ ఉందో మీకే అర్థమవుతుంది కదా. కాబట్టి మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ఉండండి అండ్ ఫుడ్ చేంజెస్ చేస్తూ ఇది ట్రై చేయండి. ఈ పౌడర్ని డైలీ మీరు ట్వైస్ అయితే అప్లై చేయండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఆవు నూనె లేదు అంటే నువ్వుల నూనెతోటి ఒక్క 5 మినిట్స్ అయినా సరే మొత్తము పుక్కులిస్తూ ఉండండి. అలా పుక్కులిచ్చిన తర్వాత స్ప్లిట్ చేసేయండి, అది బాగా వర్కౌట్ అవుద్ది. అండ్ ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోని ఫుల్గా చూడండి. అండ్ చూసిన తర్వాత మన వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching ఆ వీడియో. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Hi my dear legend families, hi my dear legend families, welcome to RS unique family. So ఈ స్ట్రాంగ్ టీత్ కావాలని ఎవరికి ఉన్నది చెప్పండి. మెయిన్లీ అసలు ఉన్నది అయినా సరే స్ట్రాంగ్గా ఉండాలి కదా, పుచ్చిపోకుండా. అండ్ సెన్సిటివిటీ ఇప్పుడు మెయిన్గా యూజ్ అవుతుంది. అండ్ మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అండి, మనం కూల్ డ్రింక్స్ కూడా కొంచెం వాడడం తగ్గిస్తే బెటర్. దాంట్లో pH value only 1 పాయింటే ఉంటుంది, మన నార్మల్ వాటర్ అయితే 7 పాయింట్స్ వరకు ఉంటుంది. సో అవి టీత్కి చాలా డ్యామేజ్ అవుతాయి. ఒక్కసారి ఆలోచించండి, టీత్ లేకపోతే మనం సర్వైవ్ చేయగలుగుతామా? కాబట్టి మీ స్ట్రాంగ్ టీత్ కోసం లిటరల్లీ నాకు ఇది వర్కౌట్ అయింది. సో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని నేను ఇది వాడుతున్నా అండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. మనకి కనీసం పళ్ళు పుచ్చిపోయినా ఏమన్నా జరిగినా సరే అక్కడ లవంగం కానీ దాల్చిన చెక్క పెట్టమంటారు. సో ఇన్స్టెంట్గా మనకి రిలీఫ్ వస్తుంది కదా. అదే మనము ఇవే ఇంగ్రీడియంట్స్ తోటి మరి లైఫ్ లాంగ్ వాడుతూ ఉంటే డైలీ ట్వైస్ ఇంకా ఎంత రిజల్ట్ ఉంటుంది చెప్పండి. కాబట్టి ఇప్పుడు అందరికీ మ్యాక్సిమం అందరికీ ఉంటుందండి టీత్ ప్రాబ్లం. మన ప్రయత్నం మనం చేయాలి కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి సెన్సిటివిటీ పేస్ట్స్ అవి కూడా వాడకూడదు, అవి టెంపరీగా మాత్రమే రిలీఫ్ ఉంటుంది. మన దగ్గర దొరికే వాటి కోసం అంత రిస్క్ ఎందుకు చెప్పండి. హాయిగా మనమే చేసుకుందాం. నేను ఏమేం కావాలో చెప్తా, క్లియర్గా నోట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మీకు నీమ్ లీవ్స్, నేను జామ ఆకులు అండ్ తులసి ఆకులు ఈ మూడు కలిపి వీటిని కొంచెం డ్రై చేసానండి. Because powder పట్టడానికి వీలుగా ఉండేటట్టుగా డ్రై చేశాను. నెక్స్ట్ ఇప్పుడు జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ వన్ ఏంటంటే నల్ల తుమ్మ అంటారండి. అది మనకి టీత్లో షెల్ లాగా ప్రొవైడ్ చేస్తుంది. అంటే మొత్తం క్యావిటీస్ అంతా పోయి మనకంతా హోల్స్ పడుతుంటుంది కదా, ఇంగోండి ఇలా దాన్ని ప్రివెంట్ చేస్తుంది. నల్ల తుమ్మ అంటారు, చాలా పెద్దగా ఉంటుందండి ఇంత సైజులో. అయితే నేను పీసెస్ పీసెస్ చేసుకున్నా మిక్సీలో కొంచెం గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉండేటట్టు. నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ థింగ్, త్రిఫల చూర్ణ అంటారు. మీకు సూపర్ మార్కెట్స్లో అడిగినా ఇస్తారు, లేదు అంటే మీకు త్రిఫల చూర్ణ మనమే తెచ్చుకోవచ్చు. ఏం లేదండి, అంటే 3 కాంబినేషన్ని త్రిఫల చూర్ణ అంటారు. అవి ఏమేమి అంటే ఏం లేదండి, డ్రై ఆమ్లా, ఇంకోండి ఆమ్లా తీసుకొని నేను డ్రై చేసుకున్నాను అనమాట సన్లైట్కి. నెక్స్ట్ వన్ వచ్చేసి తానకాయ. ఇవి దొరకలేదు కాబట్టి నేను పౌడర్ తీసుకున్నా ఆయుర్వేదిక్ షాప్లో. ఇలా ఉంటాయి. వీటిని ఎండబెట్టి పైన షెల్ తీసేసి ఆ గింజ పారేయాలి. సేమ్ అలాగే మనకి కరక్కాయ. అది నేను మీకు లాస్ట్ వీడియోస్లో బాబుకి కఫ్కి కూడా యూజ్ అయిందని చెప్పా అండి. ఇదండి కరక్కాయ, దీనిలాగే ఉంటుంది సేమ్. దాన్ని షెల్ తీసేసేయండి, సీడ్ తీసేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆ మూడు ఇంగ్రీడియంట్స్ చాలా మంచిది. మెయిన్లీ మనకి సెన్సిటివిటీ ప్రాబ్లమ్కి అండ్ మన టీత్లో ఉన్న బ్యాక్టీరియాని కిల్ చేయడానికి అవి బాగా యూజ్ అవుద్ది కరక్కాయ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ని కూడా ట్రై చేశాను. ఆరెంజ్ పీల్, ఇవన్నీ విటమిన్ సి కాబట్టి సెన్సిటివిటీని తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇంకా మనందరికీ తెలిసిందే అండి, దాల్చిన చెక్క. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకేంటంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఇంప్రూవ్ అవుతుంది మనకి. ఫస్ట్ చూడండి, ఇవైతే క్లియర్ అయింది కదండి. లీవ్స్, నీమ్, ఇవి జామ ఆకులు, నెక్స్ట్ వచ్చేసి తులసి ఆకులు, నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ పీల్, తానకాయ, కరక్కాయ అండ్ నల్లతుమ్మ బెరడు, ఇవి తీసుకున్నాను త్రిఫల చూర్ణకి. నెక్స్ట్ వన్ వచ్చేసి సాల్ట్. ఇది మేము ఏమంటారు సాల్ట్ వే సారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పసుపు అండి, ఇవి తుమ్మ మన పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటి ద్వారానే ఇది పట్టించిన పసుపు బాగుంటుంది, టీత్కి మంచిగా యూజ్ అవుద్ది. Next one rock salt. Rock salt కూడా మనకు చాలా మంచిది కదండి. సో సాల్ట్ కూడా తీసుకోండి, కల్లుప్పే తీసుకోండి. నెక్స్ట్ కొన్ని ధనియాలు, కొంచెం వాము అండ్ జీలకర్ర. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ సోంపు, ఇంకా క్లోవ్స్, నెక్స్ట్ దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాయలు. ఓకేనండి, ఇవన్నీ. సో వీటన్నిటిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇవి తీసుకొని పేస్ట్ పట్టేసుకోవడమే, సారీ పౌడర్ పట్టేయడమే అనమాట. ఆ పౌడర్ మీరు అట్లీస్ట్ 2 టైమ్స్ డైలీ వాడండి, డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. నాకైతే వాటర్ తాగినా కూడా సెన్సిటివ్గా అనిపించేది, కొంచెం ఇప్పుడు చేంజ్ అనిపించింది. సో మీకు ఎవరికైనా యూజ్ అవుద్దేమో అని చెప్పి నేను ఇది మీకు మళ్ళీ చూపిస్తున్నాను అండి. సో ఎలా చేయాలో చూద్దాం రండి. సో చూసారు కదండి, ఫైనల్గా మనకి అవన్నీ కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోండి. Because మొత్తం ఒకేసారి పట్టినా సరే మిక్సీ జార్ పాడవుద్ది కాబట్టి ఫైనల్గా పౌడర్ రెడీ అయిపోయింది. ఇది మీరు క్లోజ్డ్ కంటైనర్లో ఉంచేయండి, 1 year వరకు వాడచ్చు. ఎట్ the same time మర్చిపోకుండా 2 ప్రికాషన్స్ని కూడా ఫాలో అవ్వండి. ఏదైనా హాట్ ఆర్ కూల్ వెంటనే తీసుకోకండి. And at the same time నేను మీకు ఆయిల్ పుల్లింగ్ చెప్పా కదండి, ఆవ నూనె ఆర్ నువ్వుల నూనె ఏదున్నా సరే మంచిదే అండి మీకు. వాటితోటి ఆయిల్ పుల్లింగ్ చేయండి. సో వర్క్ చేసుకుంటూ కూడా పుల్లింగ్ చేయొచ్చు, అదే పనిగా చేయక్కర్లేదు. అది దానివల్ల చాలా మంచిది. Because మన నర్వ్స్ కూడా మంచిగా యాక్టివేట్ అవుతాయి. బుక్కలు ఇస్తూ ఉంటే చాలాసేపు నరాలన్నీ కదులుతాయి కదండి. సో చాలా మంచిది. అండ్ మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేస్తారు కదండి. Thanks for watching my video. Subscribe చేయండి, ఫర్దర్గా చాలామందికి రీచ్ అవుద్ది. ఎట్ the same time నాకు మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. So thanks for watching my video. Last videos కూడా మీకు యూజ్ అవుతాయి, చూడండి, చూడని వాళ్ళు ఉంటే. Thank you.